ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామని కామెంట్ చేయండి. మేషరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. నిజంగా మీరు వింటున్నది 100కు 1000% నిజమండి. ఈ వీడియో మీ కంటపడిందంటే నిజంగా మీ అదృష్టమనే చెప్పుకోవచ్చు. మీరు కోట్లకు అధిపతులయ్యారనే చెప్పుకోవచ్చు. ఈ భూమండలం మీద మీరు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఈ వీడియో గనక మీరు విన్నట్లయితే, మనం పని చేసుకునేది, కష్టపడేది డబ్బు సంపాదించుకోవడం కోసమే కదండి. కాబట్టి మీరు ఈ వీడియో వింటే మీరు ఎంత రెక్కలు ముక్కలు కష్టం చేసుకున్నా కూడా కలుసుబాటు అనేది లేకపోతే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. అంటే 100 రూపాయలు 100 రూపాయలుగానే ఉంటుంది. అలా కాకుండా కలుసుబాటు ఉంటే 100 రూపాయలు 1,00,000 రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. 100 రూపాయలు మనకు 1,00,000 రూపాయలుగా ఎప్పుడు మారతాయంటే మనకు కలుసుబాటు ఉన్నప్పుడు, దైవానుగ్రహం ఉన్నప్పుడు. అలా లేదనుకోండి 100 రూపాయలు 10 రూపాయలుగా మారేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కావాలి అంటే మీ రాశిపరంగా మేషరాశి వారికి ఈ చెట్టు దగ్గర ఈ కోట్ల ఖజానా అనేది మీకు లభించబోతుంది. కాబట్టి కష్టం ఒక్కటే కాదు, ఆ కలుసుబాటు కోసము ఏంటి అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నిజంగా ఆ చెట్టు ఏంటనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ చెట్టు మీద దొరికితే మాత్రం మీకు కోట్ల ఖజానా దొరికినట్లే. ఆ చెట్టు మీ దగ్గరే ఉంటుంది, మీ పక్కనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. కానీ అవునా మేము ఇన్నాళ్ళ నుంచి పట్టించుకోలేదు, మాకు అసలు తెలియలేదే అని చెప్పేసి మీరు బాధపడతారు. కాబట్టి ఆ చెట్టు ఏంటనేది పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అంటే మేషరాశి వారికి కుజానుగ్రహం గనక దొరికితే ఖచ్చితంగా మీరు కోట్లకు అధిపతులవుతారు. ఆ కుజానుగ్రహం అనేది మీకు ఈ చెట్టు దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఆ గ్రహం యొక్క అనుకూలత మీకు లభించినప్పుడు మీరు కోటీశ్వరులైనట్లే. మేషరాశి వారికి ఉన్నటువంటి మంచితనానికి, మేషరాశి వారికి ఉన్నటువంటి తెలివితేటలకి, మేషరాశి వారికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఆ దైవానుగ్రహం మీ మీద ఆ యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే నలుగురు చెడిపోవాలి, మనం మాత్రమే బాగుపడాలి అని కోరుకుంటున్నటువంటి ఈ సమాజంలో మేషరాశి వ్యక్తులు మాత్రం అందరితో పాటుగా మనం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి కలలో కూడా ఎవ్వరికీ కీడు తలపెట్టాలని చెప్పేసి అనుకోరు.
వీరికి ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే అలాంటి వారిని కూడా క్షమించగలిగినటువంటి గొప్ప హృదయం ఈ మేషరాశి వాళ్లకుంది. ఏమోలే పోతే పోని, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు అని చెప్పేసి ఆ ఒక్క మాటని పక్కకు వెళ్ళిపోతారు చూడండి. వాళ్ల దగ్గర దైవత్వం అనేది పుష్కలంగా ఉంటుంది. దైవం కూడా వాళ్ళను మెచ్చుకుంటుంది. అంటే దైవం వారి తోడుగా ఉంటుంది. అలాంటి గొప్ప మనసు అనేది ఈ మేషరాశి వారి సొంతం. కాబట్టే మేషరాశి మీద ఆ శివానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించేటట్లుగా ఆ పరమేశ్వరుడే చేశాడని చెప్పుకోవచ్చు.
మీరు చేసినటువంటి పూజలకి, పుణ్యాలకి, మీరు పడ్డ బాధలకి, కష్టాలకి, కన్నీళ్లకి, మీకున్నటువంటి మంచితనానికి, కల్లాకపటం లేని మనసుకి, నిస్వార్థమైనటువంటి హృదయానికి ఆ దేవుడే కరిగి ఇక చాలు, మీరు పడినటువంటి బాధలు చాలు, మీకు నా యొక్క అనుగ్రహం అనేది మీకు ఉంచుతాను, ఇప్పటినుంచైనా మీరు సంతోషంగా ఉండండి, ఇప్పటినుంచైనా మీరు మనశ్శాంతిగా ఉండండి, ఇక మీరు పడ్డ బాధలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు పడినటువంటి కష్టాన్ని నేను వృద్ధి చేస్తాను, మీ బాధను నేను తీసుకుంటాను, మీ బరువు బాధ్యతలు నేను నెత్తినేసుకుంటాను, మీకు నేను తోడుగా వెన్నంటి ఉంటానని చెప్పేసి ఆ దైవమే మీకింత గొప్ప అవకాశాన్ని ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందిని కూడా మనం గమనించినట్లయితే ఈ మేషరాశి వ్యక్తుల్లో ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలు వాళ్లల్లో వాళ్లే దిగమింగుకున్నారండి. అన్నిటికీ మించి కూడా ఎదురు దెబ్బలు తగిలాయి. ఎవరికన్నా మంచి చేయాలని చూసి ఆ మంచి వీరికి ఏమంటంటే చెడుగా మారింది. అంటే మంచి మాట చెప్పి ఎవరికన్నా ఏదన్నా అయ్యో పాపమని చెప్పి ఏదన్నా ఒక సహాయం చేసి, స్నేహితులు అని చెప్పేసి వారికి ఏదన్నా ఒక అవకాశాలిచ్చి ఇన్ని చేసినా కూడా చివరికి వీరికి ఏంటంటే జనము నెత్తిన పెట్టుకోవాల్సినటువంటి వీళ్ళని రకరకాలుగా అవమానాల పాలు చేయటము, నిందలు వేయటము, నువ్వెందుకు చేశావు, మాకు తెలుసులే, నీకేమీ లేకుండానే చేశావా అని చెప్పేసి ఇలాంటి మాటలతో చాలా రకాలుగా మేషరాశి వాడిని ఇబ్బంది పెట్టారు. వారేంటంటే ఎవరికీ చెప్పుకోలేక వాళ్లల్లో వాళ్ళు ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే దైవాన్ని కూడా మనసులో బాధ అనేది భరించలేక నువ్వున్నావయ్యా అని చెప్పి దైవాన్ని కూడా తలుచుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని బాధలొచ్చినా ఎన్ని చేసినా కూడా కుటుంబాన్ని లాక్కురావాల్సినటువంటి భారము అదంతా కూడా వీరి మీదే ఉంటుంది. వీరు మనసులో కొండంత బాధను మనసులోనే ఉంచుకొని పైకి రెక్కల కష్టం చేసి కుటుంబాలని, అంటే వెనకమాల పిల్లలవ్వచ్చు, భార్యాబిడ్డలవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు, ఇలా ప్రతి ఒక్కరినీ కూడా లాక్కురావాల్సినటువంటి భారము, బాధ్యతలనేవి ఈ మేషరాశి వారి మీద చిన్న వయసు నుంచి కూడా ఉన్నాయి.
పాపం వారి ఏ రోజు కూడా ఒక చిన్న వయసులో నుంచి, అంటే ఒక యవ్వనంలో గాని ఇలా ఎప్పుడూ ఏ రకమైనటువంటి సుఖాలుతోటి స్నేహితులతో పాటు వీరు అనుభవించింది లేదు. ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు ఇలాంటి వాటితో నలిగారు. అంతేగాని సరదాగా బయటికి వెళ్ళటం, ఒక మంచి బట్టలు కట్టుకోవడం, ఇష్టమైనటువంటి ఏదన్నా తినాలని అనుకున్నప్పుడల్లా తినటము, చేయడము, ఒక సరదా లైఫ్, ఒక ఎంజాయ్మెంట్ అనేది వీరికి లేదని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఇలాంటివి చాలా తక్కువండి.
ఎప్పుడో ఒకసారి అలా సరదాగా నలుగురితో గడపడం, అంతేగాని ఎప్పుడు కూడా ఏంటంటే వీరికి బాధలే ఎక్కువని చెప్పుకోవచ్చు. అయినా సరే ఎన్ని బాధలు పడ్డా ఎవ్వర్నీ నిందించని గొప్ప హృదయం ఈ మేషరాశి వారిదే. అలాగే దైవాన్ని కూడా ఎప్పుడూ వెనకేయలేదు. వీరికి చేతనైనప్పుడల్లా, వీరికి అవకాశమున్నప్పుడల్లా ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవడం, దీపారాధన చేసుకోవటము, పండుగలొస్తే ఇంట్లో పూజ చేసుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా శివాలయాలకి వెళ్ళటం అవ్వచ్చు, ఇలాంటివి చాలా వరకు కూడా చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకున్నటువంటి మానసిక ఒత్తిడి వల్ల, బాధల వల్ల కొంచెం దైవాన్ని మీరు వెనకేస్తున్నారు. అలా కాకుండా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతోటి ఆ దైవాన్ని మీరు దీపధూప నైవేద్యాలతో పూజించినట్లయితే మీకు ఇంకా ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి ఆ దైవం మీకు ఇంకా ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా దైవానుగ్రహం కోసమేనండి ఎవరమైనా ఎన్ని చేసినా కూడా, ఎంత చేసినా కూడా. ఎందుకంటే పోతా పోతా తీసుకుపోయేది ఏమీ లేదు, వస్తూ వస్తూ తెచ్చేది ఏమీ లేదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాము, పోయేటప్పుడు ఒట్టి చేతులతోనే పోతాము. మధ్యలో ఏంటంటే మనిషి బ్రతకాలి కాబట్టి ఒక ఆశ, ఆశయము, స్వార్థము ఇలాంటివి లేకపోతే మనిషి బ్రతుకనేది కొనసాగదు. కాబట్టి సమాజంలో ఇలాంటి వాటికే విలువలు, గౌరవాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేకపోతే మనిషి జీవితానికి నిజమైనటువంటి అర్థం, పరమార్థం, అలాగే ఆ దైవానుగ్రహం మన మీద ఉండటం అన్నమాట. ఆ దైవనామస్మరణలో మనం ఉండటం చూశారా, కాసేపైనా సరే అంతకు మించినటువంటి వరమనేది ఇంకొకటి లేదు. కాబట్టి ఈ మేషరాశి వారికి ఉన్న మంచితనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉందని చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే ఆ కుజానుగ్రహం కూడా మీకింకా అనుకూలించినట్లయితే మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్లు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి మీరు ఆ కుజగ్రహం యొక్క అనుకూలత కోసం ఖచ్చితంగా ఈ చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ చెట్టు దగ్గరే మీకు ఆ కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. మీరు ఈ చెట్టు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అనంటే మంగళవారం కానీ, లేదా బుధవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ ఈ 4 రోజుల్లో మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్లాల్సి ఉంటుంది. దీనిని కొన్ని నియమాలతో కూడా చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే లేచి ఈ 4 రోజుల్లో మంగళ, బుధ, గురు, శనివారం మీరు వరుసగా ఈ 4 రోజులు చేసుకున్నా మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లేదా వారంలో ఒక రోజు కుదిరితే అలా 4 వారాలు, నెలలో 2 సార్లు, ఇలా మీకు ఎప్పుడైనా సరే 4-5 సార్లు మీరిలా చేసేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు మాత్రం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవటం, తలంటు స్నానం చేసుకోవటం లేదా ఒంటి స్నానమైనా చేయటము, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళు అని ఏమీ లేదు. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారము తినకూడదు, నలుపు రంగు నీలిరంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు పాటించి మీరు ఉదయం కానివ్వండి లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ చెట్టు దగ్గరకు మీరు వెళ్లాల్సి ఉంటుంది. అది ఏం చెట్టో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరెన్నోసార్లు చూసి ఉంటారు. ఆ చెట్టు వచ్చేటప్పటికీ మేడి చెట్టు. నిజమేనండి, మీరు విన్నది 100కు 100% మీరు విన్నది నిజం. మేడి చెట్టు యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంది. మీరు మేడి చెట్టు ఎక్కడైతే ఉందో, అంటే మీ ఇంటి దేవాలయాల దగ్గర బయటి వైపు కానివ్వండి, లోపల వైపు కానివ్వండి, గుడి లోపలైనా కావచ్చు, బయట వైపు అయినా కావచ్చు, ఖాళీ స్థలాల్లో అవ్వచ్చు, లేదా మీ ఇళ్ల దగ్గర అవ్వచ్చు, లేదా రోడ్డు పక్కలు ఎక్కడైనా అవ్వచ్చు, ఇలా మీకు మేడి చెట్టు అనేది కనిపిస్తూనే ఉంటుంది.
ఆ మేడి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మీరేం చేస్తారంటే, నేను చెప్పిన ఈ 4 రోజుల్లో ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసేసి ఆ మేడి చెట్టును తాకి నమస్కారం చేసుకుని ఆ మేడి చెట్టు దగ్గర మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకుని వెళ్ళి ఆ మట్టి ప్రమిద కింద ఒక తమలపాకు పెట్టేసి అందులో ఆవునెయ్యి కాని లేదా నువ్వుల నూనె కాని పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేసి అలా 3 ఒత్తులు చేసి మీరు ఆ 3 ఒత్తులను వరుసగా ఆ ప్రమిదలో పెట్టండి. అలా పెట్టి అక్కడ ఆ చెట్టు దగ్గర ఆ దీపం వెలిగించాలి. అంటే ఆ చెట్టుకి దీపారాధన చెయ్యాలి. ఆ చెట్టుకు దీపారాధన చేసి మీకు అవకాశం కుదిరితే ఆ చెట్టు చుట్టూతా 11 సార్లు ప్రదక్షిణలు చెయ్యండి. తప్పకుండా మేడి చెట్టును తాకి మనసులో మీరు దేనికోసమైతే చెప్పుకుంటున్నారో, అంటే మేము డబ్బు పరంగా బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీ మనసులో అప్పుల బాధలు ఉంటే అవి తీరాలని, లేకపోతే ఇంట్లో సమస్యలు తీరాలని, ఇలా మీకు ఏదైతే సమస్య ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన 100కు 1000% అనేది మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మేడి చెట్టు నరసింహస్వామి యొక్క స్వరూపము. మేడి చెట్టును తాకినా కోటి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యమనేది లభించి కోట్లు దోసుకువస్తాయి. అంత పుణ్యఫలమనేది ఈ మేషరాశివారికి దక్కుతుంది. నరసింహస్వామి ఉగ్రరూపం దాల్చినప్పుడు, అంటే ఆ వేడితో అల్లాడిపోతూ ఉంటే మేడిచెట్టు ఆకులను తీసుకొచ్చి నరసింహస్వామి వేళ్లకు చుట్టినప్పుడు ఆ యొక్క మంట అనేది తగ్గింది. అంటే అప్పటినుంచి నరసింహస్వామి మేడిచెట్టును ప్రేమించటం మొదలుపెట్టాడు, మేడిచెట్టును ఇష్టపడ్డాడు, మేడిచెట్టు లోపలికి ప్రవేశించాడు అని మనకు శాస్త్రాల్లో చెప్పటమనేది జరిగింది. కాబట్టి ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహమనేది తప్పకుండా లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తే
కుజానుగ్రహం అంటే ఈ మీ రాశికి అధిపతి కుజుడు కదా. అలా మీ రాశి పరంగా కుజానుగ్రహం అనేది మంగళవారం రోజున చేస్తే మీకు చక్కగా పుష్కలంగా కుజానుగ్రహమనేది దక్కుతుంది. బుధవారం రోజున చేస్తే బుధుడి యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. గురువారం రోజున గురుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది. అలాగే శనివారం రోజున చేస్తే శనిదేవుడి యొక్క ఆశీర్వాదము అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉన్నప్పుడే మనకు బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ రాశిపరంగా, మీ యొక్క గ్రహం పరంగా మీకింక మంగళవారం అయితే the best result అనేది ఇస్తుంది. అంటే మంగళవారం నుంచి మొదలుపెట్టుకోండి. మీరు మొదలుపెట్టేటప్పుడు వరుసగా 4 రోజులు చేసుకున్నారనుకోండి, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు పట్టిందల్లా కూడా బంగారమై మీ జీవితపరంగా ఉన్నటువంటి సమస్యలనేవి క్రమేపీ ఎలా తగ్గుతాయో చూడండి. అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, మీకు మనశ్శాంతి లేకపోయినా, అనారోగ్యమైనా, పెళ్లిళ్లు కాకపోయినా, పెళ్లిళ్లు ఆలస్యమవుతున్నా, సంతానం లేకపోయినా, ఇలా మీకు ఏ సమస్యలైనా ఉండనివ్వండి, ఆ సమస్యలనేవి తీరి డబ్బు అనేది విపరీతంగా కలిసొస్తుంది. ఎక్కడ చేయిపెట్టినా కూడా మీకు అక్కడ కలుసుబాటునే చూడగలుగుతారు. ఇన్నాళ్ల నుంచి మా చెయ్యి వంచిది కాదు, మేము ఏది పట్టినా దరిద్రం అనుకున్నటువంటి మీరే ఇప్పటి నుంచి మీరు ఏది పట్టుకున్నా కూడా అది ఒక బంగారంలాగా మారుతుంది. ఎందుకంటే మేడి చెట్టు ఒక బంగారపు యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక బంగారు చెట్టులాగా మనం చెప్పుకోవచ్చు. మీరు మేడి చెట్టును తాకినా చాలన్నమాట, మీకు సంపద అనేది ఎంత రెట్టింపవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా మేము చెప్పినటువంటి ఈ రోజుల్లో మీరు ఈ పరిహారం గనక చేసి చూడండి. ఇక మీకు సుడి తిరిగి మీరు ఒక నెలలో అవ్వచ్చు, లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు, మీరు ఎంత ధనవంతులుగా మారిపోతారో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీనిని ఖచ్చితంగా నియమాలతో శుభ్రంగా చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితమనేది ఉంటుంది. ఇక ఆ తర్వాత నుంచి అష్టైశ్వర్యాలతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహము, శివానుగ్రహము, నరసింహస్వామి యొక్క అనుగ్రహము, ఇలా మీకేంటంటే ఒక ఆనందము, సంతోషము, మనశ్శాంతి, తృప్తి, అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి అన్ని రకాలుగా మీకు సిద్ధించి తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహమూ లేదు. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా ఇలా చేసేయండి. అర్థమైంది కదండి మేషరాశి వారికి ఏ చెట్టు దగ్గర మీకు అదృష్టం కలిసొస్తుందో అని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.